దావీదు కీర్తన 66:18 వచనములో చూసినట్లయితే, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల దేవుడు లేక ప్రభువు నా మనవి వినకపోవును. అనగా ఈ మాటకు అర్థం ఏంటంటే, మన హృదయములో పాపం అనే దానికి స్థానం ఉండి ఎన్ని దినాలు మనము ప్రార్థన చేసినా ప్రభువు మన మనవి వినడు. నీ హృదయములో పాపాన్ని లక్ష్యము చేసుకుంటూ, పాపపు ఆలోచనలు ఉంటూ, పాపపు తలంపులు ఉంటూ, పాపపు క్రియలతో నీవు ఉండి, నీవు ఎంత గోజాడి ఏడ్చి కన్నీరు కార్చి మొరపెట్టినా కూడా ప్రభువు నీ మనవి నా మనవి ఎవరి మనవైనను ఆలకింపడు. ఎందుకనగా పాపమనేది నీలో ఉండి రాజ్యమేలుతుంది గనక ప్రభువుకు నీ మనవి చేరదు, వినపడదు. ఆ యోహాను సువార్తలో 9వ అధ్యాయములో 31వ వచనములో దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. అనగా పాపమును చేస్తూ, పాపమును హృదయములో లక్ష్యముంచి, పాపపు క్రియల తలంపులతో ఉండి ఎవరు ప్రార్థన చేసినా, వాడు ఎంత తోడైనా, ఎంత భక్తిపరుడని చెప్పుకుంటున్నా, ఏ రీతిగా ఉన్నా ప్రభువు ఆ ప్రార్థన వినడు. కీర్తన 119వ అధ్యాయము 11వ వచనములో అంటాడు ఆయన, నేను పాపము చేయకుండా ఉండాలి అంటే, మళ్ళీ చెప్తున్నానండి, నేను పాపము చేయకుండా ఉండాలి అంటే నీ వాక్యము నా హృదయములో ఉండాలి అంటాడు. దేవా, నేను పాపము చేయకుండా ఉండాలి అంటే నీ వాక్యము నాలో ఉండాలి. అనగా నీవు నాలో ఉండాలి, నీ క్రియలు నాలో ఉండాలి, నీ యొక్క శక్తి నాలో ఉండాలి. అప్పుడే నేను పాపము చేయకుండా ఉంటాను. నీ వాక్యము నాలో లేకుండా, నీ క్రియలు నాలో లేకుండా, భక్తి జీవితము లేకుండా ఉంటే నేను తప్పక పాపము చేసేదానికి తొట్టిల్ల పడతాను, పాపములో పడిపోతాను. అందుకే పడిపోకుండా నీలో నిలవబడడానికి నీ వాక్యము నా హృదయములో ఉంచుకొని ఉన్నాను. పాపపు తలంపులు లేకుండా, పాపపు చూపులు లేకుండా, పాపపు క్రియలు లేకుండా బ్రతుకుతూ దేవుని వాక్యాన్ని మన హృదయములో ఉంచుకొని జీవించిన ఎడల దేవుడు తప్పక మన ప్రార్థన ఆలకిస్తాడు, సమాధానమిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, ఆయన కృపలో బలపరిచి బలమిచ్చి నడిపిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.